కాస్మిక్ వాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మన టాపిక్ Utility ఎక్కడ పెట్టుకోవాలి. ఇది చాలామందికి పెద్ద డౌట్ అండి. ఇప్పుడు మనకి స్థాపత్య వేదం ప్రకారం ఒక హౌస్ అనుకోండి, ఈస్ట్ వెస్ట్ సౌత్ నార్త్. ఇది కిచెన్ అండి. కిచెన్లో ఈ భాగంలో Utility పెట్టుకోవచ్చు మీరు ఎక్కడైనా. అంటే మనం ఆగ్నేయ కార్నర్ కట్ చేసాం, ఒక పాద కట్ చేసి మనం తీసుకున్నాం. లేదు ఇది అపార్ట్మెంట్ కల్చర్ అనుకోండి, లాస్ట్ వరకు ఇచ్చుంటారు వాళ్ళు. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ ట్యాప్లు పెట్టకండి, ఈ ఏరియాలో ఎక్కడ ట్యాప్లు పెట్టకండి. ఇక్కడ పెట్టుకోండి ట్యాప్లు, వాటర్ ట్యాప్లు. అంటే యూటిలిటీలో పడమర భాగానికి ట్యాప్లు ఇక్కడ పెట్టుకోవచ్చు. మీరు వాషింగ్ మిషన్ కావచ్చు, లేదంటే ఇంకేదైనా వాటర్ ట్యాప్లు అక్కడ పెట్టుకుంటే మీకు బాగుంటుంది. కానీ ఈ ఆగ్నేయ కార్నర్లో పెట్టకండి, షింకులు కానీ ట్యాప్స్ కానీ ఆ కార్నర్లో పెట్టకండి. దానివల్ల మంచి కన్నా చెడు ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. దయచేసి ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.